ఎన్నడూను చూడని ఆనందమై ఎదురుగా ఉన్నది. ఎందుకో ఈ బంధమే ముందరే తెలిసినట్టే ఉన్నది.
ఎంత భారీ పోతుంది చూసుకోవచ్చు వాటర్.
నెర్రెబారిన నేల తొలిసినుకు పడగానే పులకరించినట్టు నీలో నింగివాలు జడల సింగిడి పువ్వులే కొత్త కొత్త సంబరాలో ఏడు సం.
నమస్తే దోస్తులు, ఏంటంటే ముచ్చట అయితే వర్షాకాలం మా రైతుల కష్టం పెట్టినా కదా వ్లాగ్ అది. ఆ వ్లాగ్ తర్వాత ఇది పార్ట్ టూ అనమాట. ఈ పార్ట్ టూ అయితే ఏంటంటే సంగతి, మనం మినీ వాటర్ ఫాల్స్ అయితే వచ్చినాం. ఈ వాటర్ ఫాల్స్ అనేవి అనే అనేక ఒక వింతగా ఉన్నాయి. మీరు ఎలాగ మన రోడ్డు మీద పోయినాయి కాబట్టి ఏం ఉపయోగం మనకి. మా వెనక వాళ్ళు చూసుకోవచ్చు ఎంత పోతుంది భారీ వర్షం. వర్షం నీళ్ళు అయ్యి, వర్షం అంటే వర్షం కాదు కానీ వర్షం నీళ్ళు. ఇట్లా ఎంజాయ్ చేయాలి వ్యూ అనమాట. ఇట్లా సిటీ నుండి ఇట్లా లవడపుకి వారాలు రోడ్ల పనులు నీళ్ళు కాదు, చెట్లకి వెళ్ళి పోతుంటే మజా ఉంటుంది అది. వీడియో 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 ఇంత భారీ పోతుంది చూసుకోవచ్చు వాటర్ మనం ఫోర్స్ అనేది జెంటిల్గా పోతున్నాయి అవి. మా ఇంతకు చెప్పిన వాటర్ ఫాల్స్ అది తక్కువ వచ్చినాయి, ఇప్పుడు ఏమో ఎక్కువ వచ్చినాయి అన్నమాట. ఫోర్స్ నైట్ వానకైతే ఇట్లా వస్తున్నాయి ఫోర్స్. అంటే బండి అక్కడ పోయి ఇక్కడ వస్తుంది చూసుకోవచ్చు. వెహికల్స్ అనేవి వెళ్తూనే ఉంటాయి అన్నమాట. ఓ సీతం పోతున్నాయి నీళ్ళు, ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. నెక్స్ట్ వర్క్ అయితే కలుసుకుందాం ఇక. సబ్స్క్రైబ్ చేసుకోర్రి రైట్గా.